Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మద అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శ్రీవల్లి వచ్చి, నర్మదా చెల్లాయి, ఏంటి ఇంకా నీ ఉద్యోగానికి వెళ్ళలేదా, వంటగదిలో ఉన్నావు అని అంటూ ఉంటే దానికి ఇక నర్మద, అదేం లేదు కానీ అక్క, నాకు ఒక చిన్న డౌట్, అసలు మీ నాన్నగారు ఎప్పుడు చూసినా ఇడ్లీ సాంబార్ అంటూ మాట్లాడతారేంటి, అసలు మీ నాన్నగారు నిజంగానే ఫైనాన్స్ చేస్తారా అని అడగడంతో ఒక్కసారిగా శ్రీవల్లి కంగారు పడుతూ, అమ్మ బాబోయ్, ఇదేంటిది ఒక్కసారిగా ఇది గొంతులో వెలక్క వేసినట్టు చేసింది, ఇప్పుడు నాకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదే అని చెప్పి ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో నర్మద, అదేంటక్క అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, మీ నాన్నగారు నిజంగానే ఫైనాన్స్ చేస్తారా లేక ఇడ్లీ బిజినెస్ ఏమైనా చేస్తారా అని అంటుంటే, ఊరుకో అక్కాయ్, అలా మాట్లాడతావేంటి, మా నాన్నకి ఇడ్లీ సాంబార్ అంటే చాలా ఇష్టం, అమ్మ చెప్పింది కదా, అందుకే ప్రతిసారి అలా మాట్లాడతారు, అలా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఇడ్లీల వ్యాపారం చేసినట్టేనా, భలే వాళ్ళే, ఊరుకో అక్క, ఊరుకో నర్మదా అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి చిన్నగా జారుకుంటుంది. కానీ నర్మద అయితే ఏంటి శ్రీవల్లి ఒక్కసారిగా ఇడ్లీ వడ అనేసరికి అంత కంగారు పడింది, పైగా చెప్పటానికి అంత తడబడింది, వీళ్ళు మా దగ్గర ఏదో దాచిపెడుతున్నారని అనిపిస్తుంది అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలో ప్రేమ అక్కడికి వస్తుంది. ప్రేమని చూసిన నర్మద గుడ్ మార్నింగ్ ప్రేమ అని చెప్పడంతో ప్రేమ చాలా డల్గా, అక్క నాకు కాఫీ కావాలి, కొంచెం ఆ పాలిలో ఇస్తావా అని అంటుంటే ఇంకా నర్మద అయితే, ప్రేమ ఏమైంది, నిన్ను చూస్తుంటే చాలా డల్గా కనిపిస్తున్నావు అని అడగడంతో దానికి ప్రేమ, అదేం లేదక్క మామూలుగానే ఉన్నాను అని చెప్పి ప్రేమ ఇక మొహం ముడుచుకొని పక్క అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇక నర్మద ప్రేమ చెయ్యి పట్టుకుని, ఆగు ప్రేమ, మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి, నిన్నే ఆగు అని చెప్పి చెయ్యి పట్టుకుని ఆపుతుంది. ఇక ప్రేమని నర్మద అయితే ఏమైంది ఈ అక్కతో చెప్పవా అని అడగడంతో, అయ్యో అక్క అదేం లేదు, నిన్న శ్రీవల్లక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ శ్రీవల్లి వాళ్ళమ్మ భాగ్యం అని చెప్పి ఇక అక్కడ జరిగిందంతా కూడా నర్మదకి చెప్తుంది. ఒక్కసారిగా నర్మద ప్రేమ చెప్పిందంతా విని షాక్ అయిపోతుంది. ఏంటి ఆవిడ నిన్ను అంతలా టార్చర్ చేసిందా అని అంటుంటే, అయ్యో అక్క అది టార్చర్ ఎందుకు అనుకోవాలి, కానీ నేను అలా చెయ్యడం ధీరజ్కి అస్సలు నచ్చలేదు. దాని గురించి ధీరజ్ నా మీద కోప్పడుతున్నాడు అని అంటుంటే, అంతే కదా ప్రేమ, నువ్వు ఇక్కడి నుంచి అక్కడికెళ్ళి అక్కడ వాళ్ళు చెప్పిన పనులన్నీ చెయ్యడమేంటి? అయినా వాళ్ళని చూస్తుంటే మొదటి నుంచి నాకు వాళ్ళ మీద అనుమానంగానే ఉంటుంది, వాళ్ళ మాటలు చేష్టలు అని అంటుంటే ఇక వెంటనే ప్రేమ, అవునక్క వాళ్ళని చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపించింది. ధీరజ్కి వాటర్ కావాలని కిచెన్లోకి వెళ్ళేసరికి శ్రీవల్లక్క అలాగే వాళ్ళమ్మ భాగ్యం ఇద్దరూ కలిసి నగల గురించి ఏదో మాట్లాడుకున్నారు. నేను వెళ్ళేసరికి ఒక్కసారిగా ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ సైలెంట్ అయిపోయారు. వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి నాకు కాస్త అనుమానం వచ్చింది. కానీ ఏదీ తెలియకుండా ఏం మాట్లాడకూడదు కదా అని అంటూ ఉంటే, ఓ అంత జరిగిందా అక్కడ, అయితే వాళ్ళ గురించి డీటెయిల్డ్గా తెలుసుకోవాలన్నమాట అని చెప్పి ఇక నర్మద అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే చందు అయితే ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా అనుకోకుండా చందుకి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్లో చందుకి ఎవరో గట్టి వార్నింగే ఇస్తారు. ఒక్కసారిగా చందు కంగారు పడుతూ, సరే సరేనండి, ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు సాయంత్రానికల్లా డబ్బు కట్టేస్తాం అని చెప్పి ఇక చందు అక్కడికక్కడే బైక్ పెట్టేసి ఇంకా లోపలికి వస్తూ ఉంటే ఇంకా రామరాజు అయితే, రే చందు ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా వెనక్కొచ్చావు? అదేం లేదు నాన్న, పర్స్ మర్చిపోయాను అని చెప్పి ఇక చందు అయితే బెడ్రూమ్లోకి వెళ్తాడు. అక్కడ శ్రీవల్లి అయితే, బా ఏంటి వెనక్కొచ్చావు, నాకు తెలుసులే నువ్వెందుకు వెనక్కొచ్చావో అని చెప్పి సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి నుంచుంటుంది. ఇక చందు, శ్రీవల్లి ఒక్కసారి ఇటు తిరుగు అని అనడంతో, చీ పో బావా నాకు సిగ్గేస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే వెనక్కి తిరిగి నుంచుంటుంది. ఇక చందు వల్లి భుజం మీద తట్టి తనని ముందుకు తిప్పుతాడు. పైగా తను చాలా కోపంగా శ్రీవల్లి వైపు చూస్తాడు. ఒక్కసారిగా శ్రీవల్లి, ఏంటి బా దగ్గరికి తీసుకుని ముద్దెట్టుకుంటావు అనుకుంటే అంత కోపంగా చూస్తున్నావు, చూపులతోనే నన్ను చంపేసేలా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందుని అడుగుతుంటే ఇక చందు, నీకు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నీకు ముందే చెప్పాను కదా, మీరు 10 రోజుల్లో డబ్బు సర్దుతానని చెప్తేనే కదా నేను ఆ సేట్ దగ్గర నుంచి 10 లక్షలు తీసుకొచ్చాను. 10 రోజుల్ని 20 రోజులు చేశారు. ఇప్పుడు 20 రోజులు కూడా పూర్తి కాబోతుంది. రేపు సాయంత్రానికల్లా ఆయనకి ఇవ్వాల్సిన డబ్బుతో పాటు వడ్డీ కట్టకపోతే ఆయన ఇంటికొచ్చి గొడవ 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 చేస్తాడు. తర్వాత మా నాన్నగారికి నిజం తెలిసిపోతుంది. నీకు మా నాన్న సంగతి సరిగా తెలీదు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి, భయపడిపోతుంది. అది బా నేను చెప్పేది అని అంటుండే, చూడు శ్రీవల్లి, ఇంతవరకు నువ్వెన్ని చెప్పినా విన్నాను, కానీ ఈసారి మాత్రం ఎవరు చెప్పినా నేను వినడానికి సిద్ధంగా లేను. చూడు, మీ అమ్మకి ఫోన్ చేసి అర్జెంటుగా రేపు సాయంత్రానికల్లా డబ్బు ఏర్పాటు చేయమను. ఏదైనా సరే ఆ సేటుకి ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకపోతే అతను ఇంటికొచ్చి నానా గొడవ చేస్తాడు, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓలమ్మో ఓలమ్మో, ఇదేంటి ఒక్కసారిగా బాకి నా మీద ఇంత కోపం వచ్చేసుండాది. ఇప్పుడు కనుక నేను అమ్మతో చెప్పి డబ్బు ఏర్పాటు చెయ్యకపోతే నా కాపురాన్ని నేనే ముంచుకునేలా ఉన్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఫోన్ తీసుకుని పక్కకి వెళ్తుంది. అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకుని ఇంకా భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం శ్రీవల్లి ఫోన్ చూసి, అమ్మాయి ఏంటమ్మడు ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటుంటే, ఏమవుతుంది, నా కొంపలు అంటుకునేలా ఉన్నాయి, ఇక్కడ నా కొంప మునిగిపోయేలా ఉంది అని చెప్పి శ్రీవల్లి మాట్లాడుతుంటే, అమ్మడు ఏటయ్యిందే అంత కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగిందో ముందు కంగారు పడకుండా చెప్పు అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లిని అడుగుతుంది. ఇంకా శ్రీవల్లి, ఏమయ్యిందా, మీ అల్లుడు గారు రేపు సాయంత్రం కల్లా 10 లక్షలతో పాటు దాని వడ్డీని ఏర్పాటు చేయకపోతే ఊరుకోనని గట్టి వార్నింగే ఇచ్చారు. ఒకవేళ ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకపోతే ఆ సేటంట ఇంటికొచ్చి నానా గొడవ చేస్తాడంట. ఆ తర్వాత మా మావయ్య గారు ఇంతవరకు నన్ను మహారాణిలాగా చూసుకుంటున్నారు, తర్వాత ఈ ఇంటికి వచ్చిన పని మనిషి స్థానాన్ని కూడా నాకు ఇస్తారో లేదో నాకు భయంగా ఉందే అమ్మా అని అంటుంటే ఇక భాగ్యం కొద్దిసేపు ఆలోచించి, చూడు శ్రీవల్లి, ఈ ఇంట్లో మీ ఇంట్లో అందరికంటే మీ మావయ్యకి ఎవరంటే ఎక్కువ ప్రేమ అని అంటుంటే, ఇంకెవరు, మా ఆయనే, బా అంటే చాలా ప్రేమ మా మావయ్య గారికి అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పడంతో, మరి ఎవరంటే ఎక్కువ ద్వేషం అని అంటుంటే, అది కొత్తగా చెప్పాలా అమ్మా, ఇంకెవరు, ఆ ధీరజే, ఆ ధీరజ్ చేసే పనులన్నిటికీ మా మావయ్య గారికి ముక్కు మీద కోపం వస్తుంది అని చెప్పడంతో, సరే అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి ఇక భాగ్యమైతే ఏదో శ్రీవల్లికి చెప్పి, ఇంకా ఇదిగో అమ్మడు, నేను చెప్పినట్టు చేసావంటే నువ్వు ఈ గండం నుంచి గట్టెక్కేస్తావు అని చెప్పడంతో ఇంకా దానికి శ్రీవల్లి కూడా, అమ్మోయ్ నువ్వు చెప్పింది వినడానికి బాగానే ఉంది, కానీ ఎవరికన్నా దొరికిపోయానంటే ముందు ఆలకంటే ముందు నన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారే అమ్మా అని అంటుంటే, చూడు అదేది జరగదు, జాగ్రత్తగా నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇక భాగ్యమైతే కాల్ కట్ చేస్తుంది. శ్రీవల్లి అమ్మా చెప్పేసింది, కానీ ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే అటు ఇటు దిక్కులు చూస్తుంది. ఇంతలో ఇక ధీరజ్ బయటికి వెళ్తూ ఉండగా రామరాజు ధీరజ్ని పిలుస్తాడు. ఇక ధీరజ్ అయితే చెప్పండి నాన్న అని అడగడంతో, చూడు ఆ బైక్ రిపేర్ చేయించి ఇంటికి తీసుకురా అని చెప్పడంతో, అది నాన్న అని చెప్పి ఇక ధీరజ్ చెప్తుంటే, చూడు నాకంతా తిరుపతి చెప్పాడు, ఇదిగో ఈ తాళాలు తీసుకెళ్ళి బీరువాలో నీకు బైక్ రిపేర్కి ఎంత డబ్బు కావాలో అంతా తీసుకో అని చెప్పడంతో, ఎందుకులే నాన్న 2 రోజుల్లో నాకు శాలరీ వస్తుంది అని చెబుతూ ఉంటే ఆ మాట విని, చాలే నీ శాలరీతో మీ ఇద్దరు ఖర్చులే సరిపోవు, నువ్వు బైకులు రిపేర్ చేయించేసుకుంటావా, ముందు నోరు మూసుకొని ఆ రిపేర్కి కావాల్సిన డబ్బు తీసుకుని వెళ్ళు అని చెప్పి ఇక రామరాజైతే ధీరజ్కి తాళాలిస్తాడు. ఇంకా వెంటనే అక్కడే ఉన్న శ్రీవల్లి అయితే, అబ్బా ఎతకపోయిన తీగ కాలుకు తగిలినట్టు, అదేంటే వల్లి నీకన్నీ ఇట్ట కలిసొచ్చేత్తనాయి, అమ్మోయ్ నువ్వు చెప్పిన ఐడియాని వర్కౌట్ చేయడానికి మంచి అవకాశం దొరికిందే అని చెప్పి శ్రీవల్లి తన మనసులో అనుకుంటుంది. ఇక ధీరజ్ అయితే లోపలికి వెళ్ళి బీరువా లాకర్ని ఓపెన్ చేసి తనకి కావలసిన డబ్బులనైతే తీసుకుంటుంది. ఇంతలో అక్కడికి శ్రీవల్లి వస్తుంది. శ్రీవల్లి ధీరజ్ వైపు చూసి, చిన్న మరిది గారు మిమ్మల్ని ప్రేమ ఎందుకో పిలుస్తుంది అని చెప్పడంతో ఇక ధీరజ్ అయితే ఆ వదిన వెళ్తాను అని చెప్పి ఇక బీరువా లాక్ని వేయబోతుంటే, చిన్నమరిది గారు అది నేను చూసుకుంటానులే, ముందు మీరు ప్రేమ పిలుస్తుంది వెళ్ళండి అని అంటుంటే ఇక ధీరజ్ అయితే సరే వదిన ఈ లాకేసి నాన్నగారికి ఇచ్చేయండి అని చెప్పి అక్కడి నుంచి ధీరజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి అయితే బీరువాలో తనకి కావలసిన డబ్బులు తీసుకుని ఇక బీరువాని లాక్ చేస్తుంది. అలాగే వాటితో పాటు కొన్ని నగలని కూడా తీసుకుంటుంది. ఇక వాటిని తీసుకెళ్లి తన గదిలో భద్రంగా దాచిపెడుతుంది. తరువాత ఆ లాక్ని ప్రేమ చేతికి ఇస్తుంది. ప్రేమకి ఇదిగో ధీరజ్ నీకిమ్మన్నాడు, ధీరజు నీకు తాళాలిమ్మన్నాడు, మాయగారి చేతికి ఇమ్మని చెప్పమన్నాడు అని చెప్పడంతో ఇక ప్రేమ అయితే ఆ కీస్ని తీసుకెళ్లి రామరాజు చేతికిస్తుంది. ధీరజ్ మీకిమ్మన్నారు అని చెప్పి ఇక రామరాజు చేతిలో పెట్టగానే రామరాజు కూడా ఆ కేసుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా శ్రీవల్లి అయితే ఇంకా భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అమ్మోయ్ నువ్వన్నట్టుగా నేను ఈరోజు ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా మనకి కావలసినంత డబ్బులు తీసేశానే అని చెప్పడంతో, ఒసే మొద్దు, కావలసినంత ఎందుకు తీసావు? అలా తీస్తే అల్లుడు గారికి రేపు మన మీద అనుమానం రావచ్చు అని అంటుంటే, అమ్మోయ్ నేనంతా పిచ్చిదాన్నేమీ కాదే, మనకి కావలసిన దానికంటే ఎక్కువే తీశాను, పైగా నాకక్కడ ఒక నక్లీస్ కూడా బాగా నచ్చేసిందే అమ్మా, అందుకే అది కూడా తెచ్చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక భాగ్యమైతే నా బంగారమే నా బంగారమే, ఎప్పుడు కూడా అలాగే ఉండాలి అని చెప్పి ఇక ఆ డబ్బుని నా దగ్గరికి నువ్వు ఎలా పంపిస్తావు అని అడగడంతో దానికి శ్రీవల్లి, నేనెక్కడికి పంపిస్తానమ్మా అని చెప్పడంతో, చూడు మీ వీధి చివర కూరగాయల షాప్ ఉంది కదా, అక్కడికి తీసుకొచ్చివ్వు, నేను అక్కడికి వస్తాను అని చెప్పి ఇక భాగ్యమైతే చెప్పడంతో ఇక శ్రీవల్లి అలాగేనమ్మా అని చెప్పి ఇక కొంతసేపటికి వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్యగారండి అత్తయ్యగారండి, ఇంట్లో వంట చేయడానికి కాయగూరలేమీ లేవండి, నేను అలా వీధి చివరున్న కాయగూరల షాప్కి వెళ్తానండి అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కాయగూరల షాప్కి వెళ్తావా అని చెప్పి షాక్ అయిపోతుంది. ఆ మాట విన్నా మిగతా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా శ్రీవల్లి వైపు చూస్తారు. ఇక కామాక్షి అయితే, ఏంటి నువ్వు కాయగూరల షాప్కి వెళ్తావా? ఈ ఇంట్లో ఇంకో ఇద్దరు కోడళ్ళున్నారు, నీకంటే ముందే వచ్చారు, కనీసం గుమ్మం దగ్గర ముగ్గు కూడా వేయరు, కానీ నువ్వు ఇంట్లో వంట కోసం కాయగూరలకు వెళ్తావా? అదిగో చూడండి, మా పెద్దదిని చూసన్నా నేర్చుకోండి. మీరు ఎప్పుడో ఇంటికొచ్చారు, కానీ కనీసం ఏ రోజన్నా కప్పు కాఫీ అన్నా ఇచ్చారా? కానీ శ్రీవల్లదిని మాత్రం కాఫీ ఇచ్చింది, అలాగే ఇప్పుడు అమ్మకి సాయంగా కూరగాయల షాప్కి వెళ్తానంటుంది అని చెప్పి ఇక కామాక్షి, చూడు శ్రీవల్లి, నువ్వొక్కదానివే ఏమెళ్తావు గాని నీతో పాటు నేను కూడా వస్తాను, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి కామాక్షి అనడంతో ఒక్కసారిగా అక్కడే ఉన్న తిరుపతి, ఎందుకు అక్కడ కూరగాయల మార్కెట్ మొత్తం సర్దేద్దామని ఇంట్లో సర్దింది సరిపోదా అని చెప్పి తిరుపతి అంటుంటే, అదిగో మావయ్య, నువ్వింకోసారి అలా అన్నావంటే నేను ఈ ఇంటి గుమ్మం కూడా చూడను అని అంటుంటే, అవునవును గుమ్మం చూడదు కానీ గుమ్మం మీద నుంచి దూకి లోపలికొచ్చేస్తుంది అని చెప్పి ధీరజ్ మాట్లాడతాడు. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా నవ్వుతారు. అమ్మా చూడమ్మా, అందరూ కలిసి నన్ను ఎట్లా అవమానిస్తున్నారో, నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారో అని చెప్పడంతో ఇక వేదవతి అయితే, ఇదిగో పెద్దమ్మాయి, నువ్వేం వెళ్ళక్కర్లేదులే, నేను నా పెద్ద కోడలు కలిసి మార్కెట్కి వెళ్తాం అని చెప్పడంతో ఇక శ్రీవల్లి అయితే ఇదేంటిది ఇలా ఒకరు తర్వాత ఒకరు నాతో వస్తానని తెగ కొట్టుకుంటున్నారు, ఎవరొచ్చినా ఈ డబ్బులు అమ్మ చేతికి ఎట్టా ఇస్తాను, ఇవ్వడానికి కుదరదు కదా అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ, అయ్యో అత్తయ్య గారు మీరెందుకులేండి, నేను వెళ్తాలేండి, వీధి చివరే కదా, అలా మన ఏరియా చూసినట్టు కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే అక్కడి నుంచి కూరగాయలకైతే వెళ్తుంది. ఎంత వినయం, ఎంత పద్ధతి, నా పెద్ద కొడుక్కి తగిన భార్య దొరికింది అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లిని పొగిడేస్తుంటే అక్కడే ఉన్న నర్మదా ప్రేమ వేదవతి వైపు చూస్తారు. ఇక వేదవతి వాళ్ళిద్దరిని చూసి తడబడుతుంటే అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక నర్మద అడ్డుపడుతుంటే వేదవతి ఏం లేదు, మిగతా ఇద్దరు కోడళ్ళు బంగారాలని అందామనుకునే లోపే మీరు నన్ను కొట్టేలా చూస్తున్నారు కదా అని చెప్పి ఇక నర్మదాని అలాగే ప్రేమని అంటుంది. వేదవతి అయితే ఆ మాటలకి వాళ్ళిద్దరూ కూడా నవ్వేస్తారు. ఇక ఇక్కడ చూస్తే శ్రీవల్లి అయితే వీధి చివర ఇంకా కూరగాయల షాప్ దగ్గర కూరగాయలు తీసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి భాగ్యం అయితే వస్తుంది. భాగ్యం శ్రీవల్లి దగ్గరకు వచ్చి అమ్మడు తెచ్చావా అని అడగడంతో, అమ్మోయ్ ఇదిగో నువ్వన్నావని ఎవ్వరికీ తెలియకుండా ఇదిగో డబ్బు తెచ్చాను, అలాగే ఈ నగలు కూడా తెచ్చాను, అమ్మా ఎవరికైనా తెలిసిందంటే అని అంటుంటే, ఒసే మట్టి బుర్రా ఎవరికి తెలిసిద్ది చెప్పు, ఎవ్వరికీ తెలీదు, నేను చెప్తున్నాను కదా, నువ్వు కూరగాయలు కొనుక్కొని జాయిగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఇక భాగ్యమైతే అక్కడి నుంచి ఆ నగలతో బయలుదేరుతుంది. ఇంతలో భాగ్యానికి ఎదురుకుండా రామరాజు అయితే వస్తాడు. రామరాజును చూసిన భాగ్యం ఒక్కసారిగా కంగారు పడుతుంది. ఇక భాగ్యాన్ని చూసిన రామరాజు, భాగ్యం గారు మీరు అని అంటుంటే, అన్నయ్య గారండి నేను ఇదిగో చిన్న పని మీద తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చానండి, మీరు బాగానే ఉన్నారు కదా, అయినా ధర్మరాజులా అంటోళ్ళు మా ఇంట్లో ఫంక్షన్ జరిగితే రాకుండా ఆగిపోయారంటే అన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజుని మాటల్లో పెట్టి తను అక్కడి నుంచి చిన్నగా జారుకుంటుంది. రామరాజు అయితే మాటలు కాస్త గట్టుగా మాట్లాడినా మనుషులు మంచివాళ్ళు అని చెప్పి రామరాజు వాళ్ళ గురించి మంచిగా అనుకుని అక్కడి నుంచి ఇంటికైతే వస్తాడు. అలాగే అంతకుముందే ఏమీ తెలియనట్టు శ్రీవల్లి కూడా ఇంటికి వచ్చి ఇక తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు ఇంటికొచ్చి, బుజ్జమ్మ ఈరోజు రైస్ మిల్కి లోన్లు వచ్చాయి, కట్టవలసిన అమౌంట్ నిన్న లాకర్లో పెట్టావు కదా, త్వరగా తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి ఇక తాళాలైతే వేదవతి చేతికి ఇవ్వడంతో వేదవతి అమ్మాయి శ్రీవల్లి అని పిలవడంతో ఒక్కసారిగా శ్రీవల్లి గతుక్కుమంటుంది. అలాగే భయంగా చెప్పండి అత్తయ్య గారు అని అంటుంటే, చూడమ్మా లాకర్లో నిన్న మావయ్య గారు మిల్లో స్టాక్కి కట్టవలసిన డబ్బు పెట్టాను, వెళ్ళి తీసుకురామ్మా అని చెప్పడంతో, అది అది అత్తయ్య గారు నేను మరేమో నేను ఈ ఇంటికి కొత్త కదండి, అవన్నీ నాకేం తెలుస్తాయండి మీరు అని అంటుంటే, చూడమ్మా నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, నా తర్వాత ఈ ఇంట్లో అన్ని బాధ్యతలు నువ్వే తీసుకోవాలి, ఇట్లా చిన్న విషయానికి భయపడితే ఎలా, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లి చేతికి తాళాలిస్తుంది. శ్రీవల్లి ఇదేంటిది, కుడితిలో పడ్డ ఎలకలాగా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, ఇప్పుడు డబ్బులు లేవని చెప్తే అందరూ ఏమంటారో ఏంటో అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూనే ఇక లాకర్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో వేదవతి తనే శ్రీవల్లి కంటే ముందుగా వచ్చి, ఏంటమ్మా ఇంకా నువ్వు డబ్బులు రావట్లేదండి, మీ మావయ్య గారు అక్కడ కంగారు పెడుతున్నారు, ఏదిలే ఇవ్వు అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లిని అక్కడే ఉంచి లాకర్ని ఓపెన్ చేస్తుంది. కానీ లాకర్లో తను పెట్టిన డబ్బులు కనిపించకపోయేసరికి ఒక్కసారిగా వేదవతి కంగారు పడుతూ మొత్తం వెతుకుతుంది. ఇక శ్రీవల్లి తనకి జరిగిందంతా తెలుసు కాబట్టి తనలో తను నవ్వుకుంటూ, అత్తయ్య ఏమైంది అని అడగడంతో, ఏం లేదమ్మా, నిన్న మీ మావయ్య గారు పార్టీకి ఇవ్వాల్సిన డబ్బు ఇక్కడే పెట్టారు, కానీ ఇప్పుడు ఆ డబ్బులు కనిపించట్లేదు, అసలు ఏమై ఉంటాయి అని చెప్పి ఇక వేదవతి అయితే మొత్తం వెతుకుతుంది. ఇక ఇంతలో రామరాజు అక్కడికొచ్చి, బుజ్జమ్మ నీకు ఎంతసేపని చెప్పాలి, త్వరగా డబ్బులు తీసుకొచ్చి ఇవ్వమన్నానుగా, అక్కడ మన కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని అంటుంటే, ఏవండి మీరిచ్చిన డబ్బులు ఇక్కడే పెట్టాను, కానీ డబ్బులు కనిపించట్లేదండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, అది ఒకటా రెండా 20 లక్షల దాకా ఉన్నాయి అని అంటుంటే ఒక్కసారిగా శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అంటే నేను 20 లక్షలు తీసానా అని చెప్పి శ్రీవల్లి భయపడిపోతుంది. ఇక రామరాజైతే, ఏంటి బుజ్జమ్మ కాస్తైనా నీకు జాగ్రత్త లేదా? 20 లక్షలు అవి ఉన్న పలంగా ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తెస్తాను అని చెప్పి రామరాజు అయితే మొత్తం వెతుకుతుండగా అనుకోకుండా రామరాజుకి ఉదయం ఆ కేసుని ధీరజ్ చేతికి ఇచ్చిన సంగతి గుర్తు చేసుకుంటాడు. ఇక ధీరజే ఆ డబ్బులు తీసుకెళ్లాడని రామరాజుకి విపరీతమైన కోపం వచ్చి, రేయ్ చిన్నోడా చిన్నోడా అని గట్టి గట్టిగా అరవడంతో ఇక వేదవతి అయితే ఏమైందండి, చిన్నోడిని ఎందుకు పిలుస్తున్నారు అని అంటుంటే, నువ్వాగు బుజ్జమ్మ, ఆ డబ్బులు ఏమయ్యాయో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని పట్టుకుని, రేయ్ ఉదయం బీరువా లాక్ ఓపెన్ చేసింది నువ్వే కదా, అందులో నుంచి ఎంత డబ్బు తీసుకెళ్ళావు అని అంటుంటే, అది నాన్న నేను అని చెప్పి ఇక ధీరజ్ ఏదో చెప్పబోతుంటే శ్రీవల్లి, చిచ్చి సొంతింట్లోనే ఇట్ట దొంగతనాలు చేస్తారని అస్సలు అనుకోలేదు. ఈ ఇంట్లో వాళ్ళ గురించి నేను చాలా చాలా అంటే చాలా గొప్పలు చెప్పుకున్నాను, కానీ తిన్నింటి వాసాలు లెక్కెడతారంటే ఇదిగో ఇట్టాగేనని ఇప్పుడే అర్థమవుతున్నది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ధీరజ్ని అసహించుకుంటుంది. ఇక రామరాజు అయితే జరిగింది తెలుసుకుని ధీరజ్ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?